మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల పద్నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుధారని తన గుండెలపై పడుకోబెట్టుకుని వసుధార నుదుటన ముద్దు పెట్టుకోవడం చూసి ఒక్కసారిగా షాక్గా వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ ఉండిపోతుంది నిత్య. ఒక క్షణం నిత్య కంట్లో కన్నీటి పొర చేరగా విరాజ్ సార్ వసుధార ఇద్దరూ ప్రేమించుకుంటున్నారా? ఇన్ని రోజులు ఈ విషయాన్ని నేనెందుకు గమనించలేదు? అనవసరంగా ఈ విరాస్పై నేను ఎక్కువ హోప్స్ పెట్టుకున్నాను, అందుకే నెంబర్ కూడా తీసుకున్నాను. అంటే విరాజ్ సార్ మనసులో వసుధార ఉందా అని అనుకోగానే నిత్యకు ఒక క్షణం చాలా బాధగా అనిపిస్తుంది. వెంటనే తన కన్నీళ్ళని తుడుచుకుని పోనీలే, ముందుగానే వీళ్ళిద్దరి గురించి తెలిసింది, లేకపోతే అనవసరంగా ఇంకా ఎక్కువ హోప్స్ పెట్టుకుని ఉండేదాన్ని. ఇప్పుడు తన్వి బాధపడుతున్నట్టు నేను కూడా ఈ విరాజ్ గురించి బాధపడుతూ ఉండాల్సి వచ్చేది అని మనసులో అనుకుంటూ ఒకసారి వాళ్ళిద్దరి వైపు చూసి ఇద్దరూ పర్ఫెక్ట్గా ఉన్నారు అని చిన్నగా నవ్వుకుని అక్కడి నుండి స్టెప్స్ దిగి తన్వి దగ్గరికి వెళుతుంది. నిత్య వెళ్ళేసరికి తన్వి పడుకుని ఉండడం చూసి ఇదేంటి తన్వి బాధపడుతుంది అని విరాజ్ సార్ చెప్పారు, ఇది ఇక్కడ ప్రశాంతంగా పడుకునుంది అని అనుకుని ఇంకా తను కూడా వెళ్ళి తన్వి పక్కన పడుకుంటుంది. కొన్ని గంటలు వెనక్కి వెళ్దాం. ఈవినింగ్ అవుతుండగా అభిరామ్ చాంబర్కి చారి హై ప్రొఫెషనల్ హ్యాకర్స్ని ఇద్దరిని తీసుకుని వస్తాడు. వాళ్ళిద్దరూ కూడా అభి కంపెనీ యొక్క ప్రాబ్లం చెక్ చేసి అభి వైపు చూస్తూ, సారీ సార్, ఇది ఎవరో చాలా హై ప్రొఫెషనల్ హ్యాకర్స్ మాత్రమే ఇలా సిస్టమ్స్ని హ్యాక్ చేయగలరు, దీనిని మేము కూడా డీకోడ్ చేయలేకపోతున్నాము, ఇదొక మా సార్ మాత్రమే చేయగలరు అని చెప్పగానే అయితే అతనిని తీసుకురావాలి కదా, మీరిద్దరు వచ్చారు ఎందుకు అని అభి కొంచెం సీరియస్గా అంటుంటే, ఇప్పుడు సార్ ఇక్కడ లేరు, అమెరికాలో ఉన్నారు, ఇలాంటి ఇష్యూ మీదే సార్ అమెరికా వెళ్ళారు అని చెప్పగానే అయితే వెంటనే అతనిని ఇండియాకి రప్పించండి, నాకు ఈ ప్రాబ్లం రేపు ఈవినింగ్లోగా క్లియర్ అవ్వాలి, లేకపోతే three hundred crores project loss అవ్వాల్సి వస్తుంది అని అభి చెప్పేసరికి, సార్ మేము మా సార్కి ఇన్ఫామ్ చేస్తాము, కానీ ఆయన వచ్చేసరికి రేపు నైట్ అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు వెంటనే సార్ స్టార్ట్ అవ్వడం కుదరదు, ఇప్పుడు సార్ చాలా బిజీగా ఉన్నారు, ఈరోజు నైట్ వరకు కూడా మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు. సార్ అక్కడ ఇష్యూ క్లియర్ అయిన తర్వాత నైట్ స్టార్ట్ అయినా కూడా సార్ వచ్చేసరికి రేపు నైట్ అయిపోతుంది, మీ ప్రాబ్లం ఎలా క్లియర్ అవుతుందో మాకు తెలియదు, మీరు ఒకసారి మీ ప్రాజెక్టు డీలర్స్తో మాట్లాడండి, మేము సార్కి ఇన్ఫామ్ చేస్తాము అని చెప్పి వాళ్ళు అక్కడి నుండి బయటకు వెళ్ళిపోగానే అభి అలాగే సోఫాలో కూర్చుని పోతాడు. అసలు ఇదంతా ఎవడు చేశాడో కొంచెం కూడా అర్థం కావడం లేదు. అంత హై ప్రొఫెషనల్ హ్యాకర్స్ ఎవరున్నారు? చివరికి వీళ్ళకు కూడా సిస్టమ్ డీకోడ్ చేయడం రాలేదంటే వీళ్ళకంటే ప్రొఫెషనల్గా చేసినవాడు ఎవడు అని అభి ఆలోచనలో పడిపోతాడు.
వాళ్ళిద్దరూ కొంచెం సమయం తర్వాత వచ్చి, సార్ సార్కి ఇన్ఫామ్ చేశాము, రేపు నైట్లోగా వస్తానని చెప్పారు, సార్ వచ్చిన తర్వాత మేము వస్తాము అని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇంకా అభికి అర్థమవుతుంది త్రీ హండ్రెడ్ క్రోర్స్ లాస్ అయినట్టు. వెంటనే అభి కోపంగా తన పిడికిలి బిగించి, నా కంపెనీకి లాస్ తీసుకొచ్చిన నిన్ను తప్పకుండా కనిపెడతాను, నిన్ను తెలుసుకున్న క్షణం అప్పుడు నువ్వు నీ జీవితంలో ఊహించని దెబ్బ కొడతాను అని అభి కోపంగా అనుకుని ఇంకా చారీ వైపు చూసి, రేపు ఎంప్లాయీస్ని ఆఫీస్కి రావద్దని చెప్పు, ఎలాగో ఇష్యూ క్లియర్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది, ఇంక నువ్వు ఇంటికి స్టార్ట్ అవ్వు, నేను కూడా వెళ్తున్నాను అని చెప్పి అభి అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. మరి అభి అనుకుంటున్నట్టు అభి కంపెనీకి నష్టం తీసుకొచ్చింది విరాజ్ అని కనిపెట్టగలరా? ఒకవేళ విరాజ్ని కనిపెడితే అభి అన్నట్టే విరాజ్ జీవితంలో ఊహించని దెబ్బ కొడతాడా? ముందు ముందు చూద్దాం. విరాజ్ రామ్మూర్తి ఉన్న వాష్రూమ్ బయట నుండి లాక్ చేసి వచ్చేసిన తర్వాత రామ్మూర్తి చాలాసేపు విరాజ్ ఇచ్చిన పంచుకి అలాగే నేలపైన కూర్చుని పెయిన్ని భరించలేక అటు ఇటు మెలికలు తిరుగుతూ ఉంటాడు. ఎప్పటికో పెయిన్ కొంచెం తగ్గిందన్న తర్వాత కళ్ళు తెరిచి చుట్టూ చూడగానే తనకి ఎవరూ కనిపించకపోయేసరికి అసలెవరతను, ఎందుకు నా పైన ఇంత కోపంగా ఉన్నాడు, ఇంత గట్టిగా కొట్టాడంటే తప్పకుండా నా వలన వాడి జీవితంలో ఏదన్నా తప్పు జరిగిందా, అసలంత కోపం ఎవరికుంది అని అనుకుంటూ చుట్టూ చూడగా రూమంతా చీకటిగా ఉండటం చూసి ముందుగానే ప్లాన్ చేసి ఈ రూమంతా చీకటి అయ్యేటట్టు చేశాడా, కావాలని నన్ను ఈ వాష్రూమ్కి రప్పించి నన్ను కొట్టాలని ప్లాన్ చేశాడు, నువ్వెవరో నేను తప్పకుండా తెలుసుకుంటాను, ఈ రామ్మూర్తి జోలికి వచ్చావు కదా అని అంటూ ఆ రూంలో ఏమీ కనిపించకపోయేసరికి అసలు ఈరోజు నైట్ అంతా ఈ చీకట్లో ఎలా ఉండాలి అని చిరాకుగా అనుకుంటాడు రామ్మూర్తి. మరోపక్క షవర్ ఆన్ చేయడం అలాగే ట్యాప్స్ అన్నీ ఆన్ చేసి ఉండడం వలన వాటిని ఆఫ్ చేయాలని చీకట్లోనే తడుముకుంటూ వెళ్ళి చివరికి వాటర్ వలన కాలు స్లిప్ అయ్యి కింద పడేసరికి రామ్మూర్తి తలకి ఫ్లోర్ గట్టిగా తగలడం వలన రామ్మూర్తి అలాగే స్పృహ కోల్పోతాడు. తెల్లవారుజామున ఫైవ్ అవుతుండగా విక్రమ్కి మెలకువ వస్తుంది. ఒకసారి వైష్ణవి వైపు చూసి లేచి కూర్చుని చుట్టూ చూస్తాడు. తనకి తన్వి, నిత్య అలాగే సంతోష్ ముగ్గురు కూడా కనిపించకపోయేసరికి ఇదేంటి తన్వి నిత్య ఏమయ్యారు అని మనసులో అనుకుంటూ ఒకవేళ ఇద్దరు కూడా కిందికి వెళ్ళి పడుకున్నారేమో అని ఇంకా విక్రమ్ లేచి తరుణ్ దగ్గరికి వెళతాడు. తరుణ్కి కొంచెం దూరంలో ప్రియా పడుకుని ఉండడం చూసి చిన్నగా నవ్వుకుని తరుణ్ణి లేపగానే తరుణ్ లేచి విక్రమ్ వైపు చూసి గుడ్ మార్నింగ్ బావా అని అంటుంటే, గుడ్ మార్నింగ్ తరుణ్, ఇంకా నువ్వు ప్రియాని తన రూమ్లో పడుకోబెట్టి నీ రూమ్కి వెళ్ళు అని చెప్పగానే సరే బావా అని చెప్పి తరుణ్ తన పక్కనే పడుకుని ఉన్న ప్రియని చూసి కొంచెం షాక్ అవుతాడు. ప్రియ ఎప్పుడొచ్చి ఇక్కడ పడుకుంది అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ నెమ్మదిగా ప్రియని ఎత్తుకుని అక్కడి నుండి ప్రియా రూమ్లో పడుకోబెడతాడు. ప్రియ నిద్రలో ఉండడం వలన తనకి మెలకువ రాదు. తరుణ్ ప్రియా వైపు కొన్ని క్షణాలు చూసి, నిన్నంతా చాలా భయపెట్టేశావు ప్రియా, ఈరోజు నాన్నతో మాట్లాడతాను. అత్తయ్య మావయ్య అమృత మ్యారేజ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు కదా, ఒకసారి నాన్నకి మా నిద్దరి గురించి చెప్పి తర్వాత మా నిద్రం వెళ్ళి ఒకసారి అత్తయ్య మావయ్యతో మాట్లాడి వద్దాము, త్వరగా నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది అని తరుణ్ ప్రియా నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని ఇంకా రూమ్ నుండి బయటకు వచ్చి రూమ్ డోర్ దగ్గరికి వచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. తర్వాత విక్రమ్ వంశీ దగ్గరికి వెళ్ళి చిన్నగా వంశీ భుజంపై తడతాడు. వంశీ కళ్ళు తెరిచి విక్రమ్ని చూడగానే, వంశీ ఇంక నువ్వు కిందకి వెళ్ళి పడుకో, మార్నింగ్ అవుతుంది, స్నో ఎక్కువ అవుతుంది, మళ్ళీ నీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పగానే సరే బావా అని వంశీ ఒక అడుగు ముందుకు వేయగానే, వంశీ నువ్వు సంతోష్ రూమ్లో పడుకుంటావా? ఎందుకంటే విరాస్ వసుధార ఉన్నారు కదా, వాళ్ళు ఇంతకు ముందు నువ్వున్న రూమ్లోనే ఉండేవాళ్ళు అని చెప్పగానే, నేను నిన్న నైటే ఆలోచించాను బావా, అందుకే నిన్న ఈవినింగ్ సంతోష్తో మాట్లాడాను. నైటు తనతోనే తన రూమ్ షేర్ చేసుకుందామని అనుకున్నాను, కానీ ఇంతలో ఇలా టెర్రస్ పైన ప్లాన్ చేయడం వలన ఆ విషయం నీకు చెప్పలేదు అని వంశీ చెప్పగానే, నీకు విరాస్ అంటే చాలా ఇష్టం కదా అని అంటాడు విక్రమ్. వంశీ పడుకున్న విరాస్ వైపు చూస్తూ, చాలా అంటే చాలా ఇష్టం బావా, నాకు వైష్ణవి ఎలాగో విరాస్ కూడా అంతే, వాళ్ళిద్దరే నా ప్రపంచం బావా అని వంశీ చెప్పగానే విక్రమ్కి అర్థమవుతుంది వంశీ మనసులో విరాస్కి ఉన్న ప్లేస్. సరే అయితే ఇంక నువ్వు వెళ్ళు అని అనగానే, బావా మీతో ఒక విషయం చెప్పాలి అని వంశీ అనగానే, చెప్పు వంశీ అని అంటాడు విక్రమ్. అది కొంచెం పక్కకు వెళ్దాం అని అనగానే ఇంకా విక్రమ్ ఒకసారి వైష్ణవిని చూసి వంశీతో పాటు సిట్టింగ్ ఏరియాకి వెళ్తాడు. ఇద్దరు కూర్చున్న తర్వాత వంశీ విక్రమ్ వైపు చూసి, రాత్రి తన్వికి నాకు చిన్న ఇష్యూ అయింది బావా అని అనగానే విక్రమ్ వంశీ వైపు అర్థం కాక చూస్తూ ఏం జరిగింది అని అంటాడు.
ఇంకా వంశీ తన్వికి తనకి మధ్య రాత్రి జరిగింది చెప్పగానే, అదేంటి వంశీ అలా ఎలా అనగలిగావు, తను నిన్ను ఎంతలా ప్రేమించిందో నీకు తెలియదు అని విక్రమ్ కొంచెం కోపంగా అనగానే, నిజంగా నాకు తెలియదు బావా, రాత్రి తన్వి చెప్పిన తర్వాతే నాకు అర్థమైంది. ప్లీజ్ బావా, తన్వి ఇక్కడ నుండి బెంగళూరుకి వెళ్లకుండా చూడు. ఇప్పుడే కదా తను నాకు తన మనసులో నేనున్నాను అని చెప్పింది. నాకు కూడా కొంచెం టైం కావాలి బావా. అంత త్వరగా ఒక అమ్మాయి నన్ను ఇష్టపడుతుంది అని చెప్పగానే వెంటనే నేను రియాక్ట్ అవ్వలేను. అలా అని తన్వి నా నుండి దూరంగా వెళ్తాను అంటే కూడా నాకు నచ్చడం లేదు. ప్లీజ్ బావా, ఏదో ఒకటి చేసి తన్వి బెంగళూరు వెళ్లకుండా ఆపు. తను నీ మాట మాత్రమే వింటుంది. ఇంతలో నెమ్మదిగా నేను ప్రీతిని మర్చిపోవడానికి ప్రయత్నిస్తాను అని అనగానే వంశీ ఫేస్లో కనిపిస్తున్న బాధకి విక్రమ్ వంశీ వైపు చూస్తూ, సరే వంశీ, తన్వి బెంగళూరు వెళ్లకుండా నేను ఆపుతాను, కానీ ప్లీజ్ తన్విని ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ పెట్టకు అని చెప్పగానే వంశీ చిన్నగా నవ్వుతూ, రాత్రి విరాజ్ కూడా ఇదే చెప్పాడు అని వంశీ అంటుంటే, వాట్, తన్వి నీతో మాట్లాడేటప్పుడు విరాజ్ కూడా ఉన్నాడా అని అర్థం కాక అడుగుతాడు విక్రమ్. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.